రోజున దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? ఏమొస్తుంది? దానివల్ల నాకు ఉపయోగం ఏంటి? ఆదివారం వెళ్ళటం వల్ల నాకు ఏమిటి లాభం అని నువ్వు అనుకుంటున్నావా? నా ప్రియ దేవుని బిడలారా, దేవుని బిడలారా, అంతవలే ఆది అంతములోనే ప్రభువారు 6 దినాలను సృష్టిని చేసి 7వ దినమున విశ్రమించాడంటే పరిశుద్ధపరిచాడు. అంతవలనే ఈ 6 దినాలు మీ మీ పనులు చేసుకోండి, మీ కుటుంబాలను పోషించుకోండి, మీ జీవితాలను బట్టి మీకున్న ఇబ్బందులన్నిటిని తీర్చుకొని పునరుత్థానం అనగా ఆదివారం మీరు నా మందిరానికి రండి. నా మందిరంలో మీ కష్టాలు, మీ నష్టాలు, మీ బాధలు, మీ వ్యాధులు, మీ దుఃఖములు, మీ నిట్టూర్పు విశ్రాంతి దినమును చెప్పుకోవాలని, కూడుకోవాలని, సహవాసం చేయాలని నా ప్రభువే ఆది అంతంలోనే చెప్పాడు. ఇప్పుడు మరలా మనం ఏమిటి, ఆదివారం చర్చికి వెళ్ళాలా? ఇంట్లో లేదా దేవుడు? మందిరానికి వెళ్తే దేవుడు ఉన్నాడా అంటే కాదంటే మందిరంలో సహవాసం ఉంటుంది. సహవాసం అనగా ఇంట్లో ఉన్న సహవాసం లేకపోవచ్చు, కానీ దేవుని మందిరంలో సహవాసం ఉంటుంది. ఒకవేళ నీకు బాధలు ఉన్నాయా, ఆ బాధలు దేవునితో చెప్పుకోవడానికి అవకాశం దొరుకుతుంది. రెండోదిగా నువ్వు కృంగిపోతే వాక్యం ద్వారా ధైర్యపరచబడడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంతవలనే నువ్వు దేవుని మందిరానికి వెళ్ళడం ఎంతైనా ఆశీర్వాదం. ఎక్కడున్నా నీకు సంతోషం ఉండదు, కానీ ఎక్కడా లేని సంతోషం నా ప్రభు మందిరంలో ఉంది. అటువంటి సంతోషం మీరందరూ పొందుకోవాలని, మీ అందరి జీవితంలో ఉండాలని, మీరందరూ ఆ రీతిగా బ్రతకాలని నేను ఎంతో ఆశపడుతున్నా. కీర్తనలు 84 అధ్యాయం 10వ వచనం అంటాడు, నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. భక్తిహీన గుడారములో నివసించుడు కంటే నా దేవుని మందిరం దూరం నుండుటే నాకిష్టం. అంటే దావీదు భక్తుడు ఉన్నాడే, మా అంటున్న దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలని, కానీ దావీదు 1000 దినాల్లో లోకంలో ఉన్న అతనికి సంతోషం లేదంట. ఒక్క దినము దేవుని మందిరంలో ఉంటే 1000 దినాలను చూడలేని సంతోషం ఒక్క దినములోనే చూశాడు. కారణం, ఆయన మందిరంలో సంతోషం ఉంది, ఆయన మందిరంలో సంతృప్తి ఉంది, ఆయన మందిరంలో సంపూర్ణ ఆరోగ్యం ఉంది, ఆయన మందిరంలో ప్రతి పరిష్కారానికి ఉపకారం ఉంది. అంతవల్లనే ఆయన మందిరానికి రావాలి. ఆయన మందిరంలో మేలుంది, సంతృప్తి ఉంది, అభివృద్ధి ఉంది, ఫలింపు ఉంది. ప్రతి దానికి ఉపయోగకరంగా ఉండేది దేవుని మందిరం. నువ్వు వస్తే దీవించబడతావు, వస్తే ఆశీర్వదించబడతావు. నేను ఎందుకు వెళ్ళాలనుకుంటే అది నీ పొరపాటు కానీ దేవుని పొరపాటు కాదు. వెళ్ళు, దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకుంటాం. ఆయన మందిరానికి వెళ్ళటం వలన దేవుని ఆజ్ఞ నెరవేర్చిన వాడు అవుతావు. దేవుని మందిరానికి వెళ్ళటం వలన నీ ఆత్మీయ జీవితం, సహవాసం, ఎడబాటు ఇవన్నిటి నుండి దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటావు. దేవుని మందిరానికి వెళ్ళటం వలన దేవునితో అనుబంధాలు కలిగి ఉంటాయి. నీవు దేవుడి మందిరానికి వెళ్ళటం వలన ప్రార్థన అనే భక్తిని కలిగి ఉంటావు. దేవుని మందిరానికి వెళ్ళడం వలన క్రీస్తుతో అంట కట్టబడతావు. ఇవన్నీ నీకు ఉండాలంటే దేవుని మందిరానికి వెళ్ళు, దేవుని ద్వారా మేలును పొందుకో. ఎందరైతే దేవుని మందిరానికి వెళ్తున్నారో వారందరూ ఆశీర్వదించబడతారు. ఎందరైతే నాకెందుకులే, ఇంటికాడ దేవుడు ఉన్నాడు అనుకుంటే ఎలాంటి ఉపయోగం లేదు. దావీదు భక్తుడే అంటున్నాడు, నీతిమంతుడు. అలాంటి నీతిమంతుడు ఎక్కడా లేని సంతోషం నీ మందిరంలో దొరికిందని దావీదు ఏ రీతిగా తనను తాను తగ్గించుకొని ఆయన మందిరానికి వెళ్ళాలని ఆసక్తి కలిగి ఉన్నాడు. రెండో మాటలు అంటాడు, నీ మందిరమును చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతుందని మనం అనుకోవాలి. నేను ఈవేళ నేను దేవుడి మందిరానికి వెళ్ళకపోతే నాకేదో పోయింది, ఏదో కోల్పోయాను అనే ఫీలింగ్ నీలో రావాలంటే నువ్వు దేవుడి మందిరపై ఆసక్తి చూపు. దేవుడి ద్వారా అనేక మేలులు పొందుకోవాలని ప్రభు నామమున తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తాం. మీ అందరికీ Praise the Lord, praise the Lord.